ఫ్రెండ్స్, హాయ్ అందరికి. అందరు ఎలా ఉన్నారు? మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వచ్చి ఎక్కడికి వచ్చినా చూడు తల్లి? మోత్కూరుగా పొలం, చిన్న చిన్న పొలం దగ్గరకు అయితే వచ్చినాము. ఓ మందు వేసినప్పుడు వచ్చిన, ఇంకా ఇన్ని రోజులు అయితే పత్తి పోయి ఈ రోజు వచ్చినాం, సండే రోజు. అమ్మా, వస్తున్నా. ఏడరా? నిమ్మలంగా వా డాడీ. నిమ్మలంగా స్లోగా వా. ఇక్కడ మొత్తం చిన్నవా? మేమైతే ఈ పొలం మొత్తానికి అంతా కూడా మందు మేమే చల్లినాము. చూడండి, గ్రోత్ అయితే కొంచెం వచ్చింది. ఎండ అయితే ఫుల్ ఎండ కొడుతుంది. ఈవినింగ్ 4 అవుతుంది ఇప్పుడు టైము. మస్తు ఎండలు అప్పుడే ఎక్కువైపోతున్నాయి ఎండలు. నా చిటితల్లి అయితే చూడండి, వరాల నుంచి ఎట్లా పరిగెత్తుతుందో. ఇక్కడ వచ్చేసి బోర్ అయితే పోస్తుంది ఇక్కడ. ఏమైంది? మళ్ళీ రిటర్న్ వస్తారు? మోటార్ పని చేయాలా ఏముందా? ఫేస్ వాష్ చేసుకున్నావా చిటితల్లి? ఏమైంది? చెప్పులు తుడుస్తున్నా. ఫ్రెండ్స్, ఇక చాలా రోజుల తర్వాత, అంటే ఒక 10 రోజులు అవుతుంది పొలం దగ్గరకు వచ్చి. మళ్ళీ ఇప్పుడు వచ్చిన ఈ ఉయ్యాల దగ్గరకు అయితే వచ్చినాము. వీళ్ళు చూడుర్రి. నా చిటితల్లి ఏం చేస్తున్నావు డాడీ? ఏం తింటున్నావు ఏంది? ఆ?
లేడీరా?
ఆ? చూపించు, రేగి పండ్లు తింటున్నావు కదా?
చూపించు కవర్.
అమ్మ, ఇవన్నీ ఎవరు ఏరుకొచ్చిర్రా ఇవన్నీ? డాడీ తెచ్చిండా? ఏ చూపి. వావ్, తీయగా ఉన్నాయి కదా డాడీ? మా చాలా ఏరుకొచ్చిర్రు కదా రేగి పండ్లు.
స్వీట్ ఉన్నాయి మంచిగా. ఊపనా ఉయ్యాల? ఊపుదాం అనుకుంటున్నా. మంచిగా పట్టుకో నాన్న.
పొలాల పడతావు.
మంచిగా పట్టుకో.
పడుతుంది.
నువ్వు పట్టుకో.
కింద పడ్డావు అనుకో.
ఓ డాడీ, హాయ్ చెప్పు. ఈవినింగ్ టైంలో ఉయ్యాల ఊగుతుంటే పొలాల మధ్యన ఎట్లుంటది? సూపర్ అంటే సూపర్ ఉంది లొకేషన్ ఇది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఎద్దులను మేపిన, అక్కడ మేస్తున్నాయి. ఇక్కడ కుంటలను అయితే అక్కడికి వెళ్తున్నాము. ఇది వేరే పొలం దగ్గర. ఇక్కడ వచ్చేసి ఎలకలకి మందు పెట్టిర్రు. ఇక్కడ నీళ్ళు ఉండట్లేవు అని చెప్పి బియ్యంలో కలిపి పెట్టేసిర్రు. ఓ నానా, వీడు రేగి పండ్లు మంచిగా కవర్లో ఏరుకొని ఇక తినుకుంటా తినుకుంటా పొలంలో తిరుగుతుంది. నా చిడితల్లి. అమ్మో అమ్మో, చిన్నగా.
పప్పు ఎండ పట్టు, ఎండ పట్టు. బుజ్జి, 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 బుజ్జి.
నీళ్ళు బాగా తక్కువైనట్టున్నాయి బావ ఇందులో. మరి ఎట్లా అవి? ఫిష్లు గిల్లు ఉన్నాయా ఇందులో?
ఉన్నాయి కానీ వాటర్ వదిలిపెట్టాలి. ఇంకో మోటార్ నడుస్తలేదు, దాన్ని చూసి ఓ పైపులు తెచ్చి పాడంగా తెచ్చి అట్లే వేయాలి.
ఇది జమ్మి అంట, జమ్మి. రేకుల మీద వేస్తారు కదా ఎండాకాలంలో, చల్లగా ఉండడానికి. చూడండి, ఇక్కడనైతే కుంటలు ఉంది, జమ్మి. ఇదే జమ్మి. చూడండి, కుంటలనైతే ఎంత బాగుందో లొకేషన్, చాలా బాగుంది. ఇక్కడనైతే ఎడ్లను మేపుతున్నాం మేము.
ఫిష్లు ఉన్నాయా చూడడానికి అయితే వెళ్తున్నారు అక్కడికి. కనిపిస్తున్నాయా ఫిషెస్?
అలా పోకురా, అలా పోకురా. బయట
ఓ మా దూరంగా ఉండాడే. ఇందులో నా ఫిషెస్ ఉన్నాయి అన్ని.
మమ్మీ, చెప్పులు ఒకసారి కాలు కడుక్కుంటా.
ఏడికి? ఓ అమ్మ, దిగకు అమ్మ, వద్దు.
కడుక్కుంటా, కడుక్కుంటా.
ఏడొద్దు, వద్దు తల్లి.
ఎందుకు?
మో, అది లోతుంది.
అప్పుడు బర్రె తిరిగినప్పుడు లోతు లేదుగా.
అట్లే అనిపిస్తుంది, లోతుంది.
చిన్నపిల్లలు మునుగుతారా?
ఆ. చూడండి, ఇప్పుడు ఎడ్లనైతే వదిలిపెడతాము కాసేపు. ఇక నీళ్ళు తాగి మేపుతాం, మేపుతాయి, మేస్తాయి అని చెప్పి మేము దూడను కూడా తోలుకొని వచ్చినాము. బావ అయితే ఇప్పుడు ఎడ్లను ఇడిచిపెట్టడానికి.
మమ్మీ గడ కూర్చున్నాం బయట. మమ్మీ.
పొలం దగ్గరనే అన్నట్టు కుంట చూడుర్రి, లొకేషన్ అయితే అదిరిపోతుంది.
ఇయ్యో చేప. మమ్మీ, గానే కదేనే.
ఎక్కడ?
అటు పోతుంది. ఇలా ఒక కట్ట చూసుకొని దారం ఎత్తే అయిపోయినా పడతాయి.
ఆ. ఫిష్లు పడతాయా? ఆ.
ఇట్లా చూసుకున్నా, నేను కాలు కడుక్కున్నా కూడా.
ఆ. ఉన్నాయి అందా. ఇట్రా నాన్న.
నేను చెట్టు ఎక్కుతున్నా.
మామ ఇట్రా.
ఏం చెట్టు ఇది?
ఇదా?
ఆ,
దీన్ని తుమ్మ చెట్టు అంటారు, తుమ్మ చెట్టు.
మమ్మీ.
ఫ్రెండ్స్, ఇక మా
మమ్మీ, మమ్మీ.
ఇక్కడనైతే ఎడ్లు మేస్తున్నాయి చూడుర్రి. ఇప్పుడు ఇంతసేపు అయితే పగ్గంతోనైతే కట్టేసినాము, మేపుదామని చెప్పి బావ అయితే వదిలిపెడుతున్నాడు.
మమ్మీ, మమ్మీ, మన కాడ హాయిగా ఉంది దూరం. మంచి గుర్తు.
ఏంటిది నాన్న, ఈయనే అది మంచిగా ఉంది.
ఈయనే మంచిగా ఉందా?
ఆ.
ఈయనే బాగుంది. గడు ఇంకా వాటర్ ఫుల్ ఉన్నాయి కదా.
ఆ.
చూసొద్దాం బా.
No no.
Full ఉన్నాయి వాటర్, గడ కనిపిస్తా.
నీళ్ళకి వస్తున్నట్టుందిరా బర్రె, నీళ్ళు తాగుతట్టుంది, ఇటురామా.
మరి ఇయ్యాలా మమ్మీ? ఇలా కట్టేయాలా?
ఫ్రెండ్స్, ఆవు లేదైతే నీళ్ళు తాగడానికి వచ్చినాయి, కానీ అయితే ఫ్రెష్ వాటర్ అన్నట్టు. లేరా?
మమ్మీ, ఇలా లేలా?
బర్రె కూడా దూపగా ఉన్నట్టుంది బుజ్జి, లేరా?
మమ్మీ, ఇలా లేలా?
ఆ?
1, 2, 3, గో. కట్టేస్తున్నా.
అట్టే తొందర వచ్చిపోతుంది. ఇప్పుడు ఏం చేద్దాం?
అయ్యో, దాన్ని తాగనీయట్లేదు. ఎందుకు లెంక పెట్టినావు? ఓహో.
మనం మరి బొనం పట్టుకుంది. దిన్ దిన్. మొన్న ఎద్దు వస్తుంది. గిడంగా.
అడి, అడి, అడి.
హడి, హడి, హడి.
దా, దా, దా. ఓ. అడి.
హడి.
ఓహో, ఓహో.
Mummy, mummy.
Wow, స్నానానికి పోతుంది అది.
మమ్మీ దా. మమ్మీ, మనం అడుగు.
ఆగు. బుజ్జి. దా.
ఓవయ్యా, రాయిగా.
వస్తుంది. ఇంతసేపు ఎండలా ఉంది కదా డాడీ, ఇప్పుడు చల్లగా మంచిగా ఫ్రెష్ అయ్యి వస్తుంది ఇక.
ఆ ఎద్దేంది గట్టు పోతుంది?
అది మేయడానికి పోతుంది డాడీ. మేస్తుంది అక్కడ. దీన్ని వదిలిపెడతావా బావా? మరి పాలు తాగదా?
మమ్మీ, కట్టెలేద్దామా?
వద్దు. బుజ్జి, దా, దా.
కట్టే.
వద్దు నాన్న, వద్దు నాన్న, వద్దు నాన్న.
ఏయ్, హే, హే, హే.
మేని, మేని, ఏమనకు మేని, మళ్ళీ అటు పోతాయి డాడీ, పొలంకే పోతాయి.
మమ్మీ, మనం గడికి వెళ్దాం. మమ్మీ, ఇక్కడ ఎద్దురా?
అదరగొడుతుందా బావా? ఓహో. ఇది పోతుందా అమ్మ కాడికి?
మమ్మీ,
ఆగు, ఆగు, ఆగు. ఒరే, ఒరే. చెల్ల పోతుంది ఇది గిట్లా. బుజ్జి, దా. దా, దా. లేరా, పక్క జరుగు నాన్న నువ్వు. దాదా వస్తుందిరా ఇక. రా, ఎత్తుకుంటారామా. రారా. ఓకే ఫ్రెండ్స్, స్నానం చేసి వెళ్ళిందిరా బఫెల్లో. దా, దా, దా. Very good. అట్లా రావాలి.
గాడి గాడి.
పోతున్నాయి పారా ఎడ్లు.
నడునానా?
Mummy, come, come.
వస్తున్నా.
ఇగో, తెచ్చేసి లోపల ఉంటాయి.
ఓ, మా ఎద్దులు ఆడిపోయినాయి పారా. Okay friends, bye. Video నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.